Welcome to Studio 4 News.
లక్కమారి కాపు సంఘం భవన నిర్మాణ భూమి పూజ కార్యక్రమం. వరంగల్ జిల్లా ప్రతినిధి గీసుకొండ మండలం గంగదేవిపల్లి గ్రామంలో లక్కమారి కాపు సంఘం భవన నిర్మాణ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతున్న మాజీ తాజా గ్రామ సర్పంచ్ గోనె మల్లారెడ్డి.
మా యొక్క సంఘం 2011లో స్థాపించబడింది. మరి అప్పుడున్న పరిస్థితిలో సంఘం అప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఆఫీసు నిర్మాణానికి కొంచెం ఆర్థిక వనరులు అవసరం. దానికోసం వెయిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. మరి ఈరోజు ఏదైతే మరి మీ సంఘ అధ్యక్షులు అందరం కలిసి, కార్యవర్గం అందరం కలిసి మొత్తానికి లాస్ట్ టైము వార్షిక సమావేశంలో కొమ్మాల దేవస్థానం దగ్గర జరిగిన వార్షిక సమావేశంలో ఏదైతే అందరూ సభ్యుల యొక్క పట్టుదలతోని సంఘాన్ని నిర్మాణం చేసుకోవాలనే క్రమంలో మరి అందరూ ఏకీగ్రహంగా నిర్ణయించడం జరిగింది. మరి అప్పుడున్న పరిస్థితిలో కొన్ని అడ్డంకులు ఎదురై అప్పుడున్న గ్రాంటులు లేక ఇబ్బందులు అయ్యి మరి నిర్మాణం చేసుకోలేకపోయినాం. మరి ఇప్పుడున్న మన శాసనసభ్యులు గౌరవనీయులు పరకాల మన రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మరి అతన్ని 2-3 సార్లు పోయి కలవగానే ఖచ్చితంగా మార్చిలో వచ్చే బడ్జెట్లో నేను ఖచ్చితంగా భవన నిర్మాణానికి డబ్బులు ఇస్తాను, అవసరమైతే 10 నుండి 20 లక్షల వరకు నేను కేటాయిస్తానని చెప్పడం జరిగింది. మరి ఆ క్రమంలో మరి మీ అందరం కలిసి కూడా సమిష్టి కృషితోని మరి మా 13వ వార్షిక సమావేశంలో కూడా యాదాద్రి గుట్ట దగ్గర జరిగిన వార్షిక సమావేశంలో సంఘ సభ్యులందరినీ కూడా నిర్ణయం తీసుకొని మరి కంపల్సరీగా ఈసారి సంఘాన్ని నిర్మాణం చేసుకోవాలనే ఆలోచనతో నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి ఈ నిర్మాణంలో భాగంగా భూమి పూజ కార్యక్రమానికి మరి గౌరవనీయులు మన పరకాల అభివృద్ధి ప్రదాత రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా వరంగల్ కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామరెడ్డి గారు, మరి మా రాష్ట్ర లక్కమారి కాపు సంఘ నాయకులు, వరంగల్ జిల్లా లక్కమారి కాపు సంఘ నాయకులు కూడా రావడం జరిగింది. దీని అంతటికి కూడా ఏంటంటే నాతో పాటు నా యొక్క కార్యవర్గం మరి గ్రూప్ లీడర్లు మరి అందరూ కూడా సమిష్టి కృషితోనే ఈరోజు సంఘ నిర్మాణానికి బీజం వేయడం జరుగుతూ ఉంది. మరి కార్యవర్గానికి కూడా పూర్తి స్థాయిలో మరి కార్యవర్గ సభ్యులకు, గ్రూప్ లీడర్లకు, కమిటీ సభ్యుల యొక్క పూర్తి సహకారం ఉందని చెప్పి కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ నిర్మాణాన్ని మరి ప్రభుత్వము నుంచి వచ్చే నిధులను సంఘం మీద భారం పడకుండా కొంత చందాలు వేసి దాతల సాయంతో కూడా నిర్మాణం చేయాలనేది మేము నిర్ణయం చేసుకోవడం జరిగింది. కాబట్టి మరి ఈరోజు భూమి పూజ చేసినందుకు కూడా లక్కమారి కాపు సంఘ సభ్యులందరికీ గౌరవంగా ఉందని చెప్పి కోరుకుంటున్నాను. జై లక్కమారి కాపు, జై.